మనం తరచుగా వింటూ ఉంటాం, ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అని చెప్పేసి. ఇక అది అర్థం కాని కాదు మీకు. మాటలు ఎక్కువగా చెప్పేటువంటి వాళ్ళు పెద్దగా చేసేదేమీ ఉండదు, మాటలతోటి సరిపెడతారు. కానీ ఎవరైతే తక్కువ మాట్లాడి ఎక్కువ సహాయం చేస్తారో మరి అలాంటి వాళ్ళు ఈ రోజున గొప్పవాళ్ళు. మరి ఈ రోజున వారికి ఉన్న దాంట్లో కొంతైనా ఒక మంచి కోసం సహాయం చేయాలి అనేటువంటి ఉద్దేశంతో నర్సిరెడ్డి గారు మరియు జయశంకర్ గారు వారి యొక్క ఆధ్వర్యంలో ఇటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి ముందుగా వారిద్దరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. తర్వాత ముందు మన ఎమ్మెల్సీ గారు మాట్లాడినప్పుడు చెప్పారు, విద్య ద్వారా మీరు బాగా అభివృద్ధి చెందాలి, సమాజంలో కూడా సమానత, నిజమైన సమానత్వం అనేటువంటి విద్య ద్వారానే వస్తుంది అని చెప్పి చెప్పడం జరిగింది. అది వాస్తవం. మరి అంతేకాకుండా ఇదే సందర్భంలో ఇంకోటి మీరు గమనించాల్సింది ఏంటంటే, ఒక వ్యక్తి యొక్క అభివృద్ధికి పేదరికం అనేటువంటిది అడ్డు కాదు అనేది కూడా కొంతమంది నిరూపించడం జరిగింది. మన ఉదాహరణకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లేదా ఏపీజే అబ్దుల్ కలాం ఇలాంటి వ్యక్తులు తీసుకున్నప్పుడు వాళ్ళు చాలా పేద కుటుంబాల నుంచి వచ్చినటువంటి వ్యక్తులు. కానీ వాళ్ళు భారతదేశం గర్వంగా చెప్పుకునేటువంటి స్థాయిలో మరి ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందినటువంటి మంచి వ్యక్తులుగా వాళ్ళు ఈ రోజున గుర్తింపబడడం జరిగింది. కాబట్టి పేదరికం అనేటువంటిది ఒక వ్యక్తి అభివృద్ధికి ఆటంకం అనేటువంటిది కాదు. మరి ఆ విధంగా ఎంతో మంది శాస్త్రవేత్తలను చూసుకున్నా, లేదు ఇంకా అనేక మంది గొప్ప వాళ్ళని చూసుకున్నా, వాళ్ళంతా కూడా పుట్టుకతోటి ధనవంతులు కాదు, అట్లాంటి కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు కూడా కాదు. కష్టపడి స్వశక్తితో చాలా మంది పైకి వచ్చినటువంటి వాళ్ళే.
ఇదే సందర్భంలో ఇక్కడ ఉన్నవాళ్ళు మీకు ఎక్కువ మంది విద్యార్థులు కాబట్టి ఇదే పాఠశాలకు చెందినటువంటి ఒక విద్యార్థిని కూడా మీకు తప్పనిసరిగా చెప్పాల్సిన అవసరం ఉంది. 2006లో ఇదే పాఠశాలకు ఒక తెలుగు బిందుసాగర్ అనేటువంటి విద్యార్థి 9th class లో చేరడానికి వస్తాడు. వాడి బహుశా నాకు తెలిసిందంటే కర్నూలు జిల్లా, ఇంటి నుంచి పారిపోయి వచ్చాడు. వీళ్ళు హాస్టల్లో చేరి ఇక్కడ 9th class చేరడం జరిగింది. 10th class లో ఇక్కడే చదివాడు. ఆ తర్వాత ప్రథమ శ్రేణిలో ఇక్కడ ఉత్తీర్ణత సాధించడం జరిగింది. ఆ తర్వాత జూనియర్ ఇంటర్ ఫస్ట్ ఇయర్ అవుతాడా, సెకండ్ ఇయర్ అవుతాడా, మొత్తానికి ఇంటర్ కంప్లీట్ చేశాడు. ఎంసెట్లో సరైనటువంటి ర్యాంక్ రాలేదు. ఆ తర్వాత ఒక రోజున నాకు తెలిసింది ఏంటంటే, ఒక న్యూస్ పేపర్ను తిరగేస్తా ఉంటే ఒక ప్రకటన కనిపించిందంట, ఐఐటికి ఉచిత శిక్షణ ఇవ్వబడును అని. అది ఎక్కడ బీహార్ దగ్గర ఎక్కడో. ఆ ప్రకటన చూసి అక్కడికి వెళ్ళి ఆ ఐఐటి ఉచిత శిక్షణ పొందాడు. ఆ శిక్షణ తర్వాత అతనికి 300 చిల్లర ర్యాంక్ వచ్చింది. ఐఐటి చెన్నైలో ఇంజనీరింగ్ సీట్ వచ్చింది. ఇక్కడ ఫైనల్ ఇయర్ చదువుతా ఉన్నాడు. ఇటీవల జరిగినటువంటి క్యాంపస్ ఇంటర్వ్యూలలో మైక్రోసాఫ్ట్ ఇన్స్టిట్యూట్ అతను సెలెక్ట్ కావడం జరిగింది. నెలకు అతని జీతం ఎంత అంటే 8.5 లక్షలు, 8.5 లక్షలు జీతం. అతి పేదరికంతో ఒక విద్యార్థి ఇంటి నుంచి పారిపోయి వస్తాడు. ఇవాళ వాడు స్థాయి కేవలం విద్య ద్వారానే. మరి ఇలాంటి దాతలు చాలా మంది సహకరించి ఉంటారు. ఈ అవకాశాలు మొత్తాన్ని కూడా సద్వినియోగం చేసుకోబట్టే ఈ రోజున ఆ విద్యార్థి అటువంటి స్థితికి రావడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇదే సందర్భంలో మీకు చెప్పేది ఏంటంటే, ఒక విద్యార్థి గొప్పవాడు కావాలి అంటే కేవలం బాగా చదువు ఇట్లాంటివి మాత్రమే చెప్తాం. దీంతో పాటు మేము చెప్పేది ఏంటంటే, ఎవరైతే అన్ని అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారో వాళ్ళు జీవితంలో గొప్ప వ్యక్తులుగా తయారు కావడానికి అవకాశం ఉంది. పాఠశాలలో ఉన్నప్పుడు ఉపాధ్యాయ సేవలను ఎక్కువగా ఉపయోగించుకోవాలి. మరి ఇంటి దగ్గర ఉన్నప్పుడు సమయాన్ని మీరు బాగా సద్వినియోగం చేసుకోవాలి. సమయం మొత్తం టీవీ చూడటానికి ఇంకో దాంట్లో కాకుండా ఇంటి దగ్గర ఉన్నప్పుడు సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి.
మరి ఇలాంటి దాతలు సహకరించినప్పుడు ఆ డబ్బు మొత్తాన్ని కూడా ఒక మంచి పుస్తకం కొనుక్కోవడానికో లేదా ఇంకొక మంచి అవసరాల కోసం ఉపయోగించాలి. ఇట్లా మనకు వచ్చేటువంటి అవకాశాలు మొత్తాన్ని కూడా మనం బాగా సద్వినియోగం చేసుకున్నట్లయితే మనం కూడా ఏదో ఒక రోజున గొప్ప వ్యక్తులుగా తయారు కావడానికి అవకాశం ఉంది. మనం కూడా ఈ విధంగా సహాయాన్ని పొందడమే కాకుండా భవిష్యత్తులో ఒక మంచి మనసుతోటి మనకున్నటువంటి దాంట్లో మనం కూడా మరికొంతమందికి సహాయపడేటువంటి విధంగా మరి ఈ కార్యక్రమానికి మీరు స్ఫూర్తిని కూడా పొందాలని చెప్పేసి ఆశిస్తా ఉన్నా. మరి ఈ రోజున 35 మందికి ఇక్కడ స్కాలర్షిప్లు పంపిణీ చేయడం అనేటువంటి జరుగుతుంది. మరి ఇటువంటి కార్యక్రమాన్ని చేపట్టి మరి ఈ విధంగా పేద విద్యార్థులకు, మరీ పేద విద్యార్థులు ఒక రకంగా చెప్పాలంటే చెప్పారు, మన పాఠశాలలో ఉన్నటువంటి వాళ్ళలో 84% మంది పేదవాళ్ళు. కాబట్టి ఈ పేదవాళ్లకు మరి ఈ విధంగా చేయూతనివ్వాలి అని చెప్పేసి ఈ విధంగా ముందుకొచ్చి ఇటువంటి కార్యక్రమం ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా ప్రోత్సహిస్తున్నందుకు మరొకసారి నర్సిరెడ్డి గారికి, జయశంకర్ గారికి అభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను.